వారి నామంలో ప్రియ క్రైస్తవ, ముస్లిం, హైందవ సోదరి సోదరిమణులకు నా యొక్క నమస్సుమాంజలి అండి. నేను ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, నాకు దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి ఒక విషయం గురించి మీ ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క విషయం గురించి కొన్ని విషయాలు మీతో తెలుసుకునే ముందు ఒక వీడియోని నేను ప్లే చేస్తాను. ఆ వీడియోని అందరూ చూసి తర్వాత దాని గురించి మనం అందరం కూడా మాట్లాడుకుందాం. నేను మీకు కొన్ని విషయాలు తెలియజేసి రాజ్యాంగబద్ధంగా ఏవైతే ఉన్నాయో అవి మీకు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. కనుక ఆ వీడియోని వీక్షించండి.
అంటే ఆ జాతిని నాశనం చేస్తావు నువ్వు. ఆ జాతిని మేము తెలుసుకోకపోతే రేపు ఆ జాతి రాకపోతే మరి వాళ్ళ పరిస్థితి నువ్వు వెళ్ళి అది వెళ్ళి అది అలాగమ్మా. నువ్వురా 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 నువ్వు అరే నువ్వు క్రైస్తవుడు కాదు. మరి క్రైస్తవుడు అయితే ఏదో దేవుడు నమ్ముకొని చెప్పని ఒప్పుకో. నువ్వు క్రైస్తవుడు కాదు చెప్పు. నువ్వు నాకు చెప్పాలి. నేను ఎవరు పంపించారు? నిన్ను ఎవరు పంపించారు?
అతను సువార్త చాటుతున్నారని కొట్టేస్తున్నారు అతన్ని.
చూశారు కదా ఆ వీడియోని మనం అందరం కూడా వీక్షించాం. మైక్ ఆన్లో ఉందిగా, వీడియో వీక్షించాం. ఆ వీడియోలో ఇది నిన్నటి రోజున జరిగినటువంటి ఇన్సిడెంటు. ఇది వైజాగ్లో జరిగింది, ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో జరిగింది. ఒక సువార్థికుని ఇద్దరు కలిసి ఒకతను తిడుతున్నాడు, ఒక వ్యక్తి కొట్టాడు కూడా. ఈ విషయం చూస్తున్నారు. ఇది భారతదేశం కుల మతాలకు అతీతం. కుల మతాలు అనేటువంటి భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నటువంటి దేశం ఇది. ఇందు విషయంలో మనందరం కూడా భారతదేశాన్ని గౌరవించాలి. ఎందుకంటే భారతదేశం లౌకిక దేశం కాబట్టి. అయితే ఇక్కడ ఈ ఉద్రేహాలు ఈ యొక్క దాడులు ఎందుకు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా అని అంటే, పూర్వంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మాట్లాడాడు. రాజకీయ సభల్లో మాట్లాడకూడదు, మతపరమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడకూడదు, అది రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం మనకు తెలియజేస్తుంది. అది కూడా నేను తర్వాత తెలియజేస్తాను, ఆర్టికల్ మీకు స్క్రీన్ మీద ఇచ్చి. అయితే ముందు ఈ విషయం చెప్తాను. రాజకీయ సభలో పవన్ కళ్యాణ్ నేను సనాతన ధర్మాన్ని పాటించేవాడిని, సనాతన ధర్మం జోలికి ఎవడైనా వస్తే వాడు అంత చూస్తాను అని విర్రవీగాడు పవన్ కళ్యాణ్, విర్రవీగాడు. అసలు రాజకీయాల్లోకి మతపరమైనటువంటి ఏవి కూడా ఏ విషయాలు కూడా రాజకీయాల్లోకి తీసుకురాకూడదు. ముందు రాజకీయ సభల్లో మతపరమైనటువంటి విషయాలు ఏది కూడా మాట్లాడకూడదు. అది ఏదైనా ఉంటే అది అతను పర్సనల్గా తీసుకోవాలి కానీ మతపరమైనది కులపరమైనది రాజకీయాల్లో కులాలు మతాలు అనేవి ఉండకూడదు. మరి పవన్ కళ్యాణ్ గారికి మరి ఎవరు ఆ నైతిక విలువలు నేర్పించారో తెలియదు కానీ ఏమో మనకి అర్థం కాదు. నేను అతను చెప్పే ప్రతి ఒక్కడు కూడా ఒక సొల్లులాగా ఉండిద్ది. అంత సోది సోది చెప్పేవాళ్ళని కొద్దిగా మంచి అని చెప్తారు. ఇతను చెప్పేదంతా ఏది ఉండదు. నేను అక్కడ బాపట్లో పుట్టాను, మాచర్లో పుట్టాను, లేదంటే పల్నాడులో పుట్టాను, ఒంగోలులో పుట్టాను, చీరాల్లో పుట్టాను, ఇన్నిసార్లు పుట్టిన ఆయన ఇన్ని జన్మలు ఎత్తిందంటే అతనికన్నా గొప్ప జన్మనెత్తినటువంటి దేవుళ్ళు లేరు. ఇన్ని జన్మలు ఇచ్చిన దశావతారాలు ఉన్నాయి దేవుళ్ళు హైందవ ధర్మాల్లో, వారు కూడా ఎత్తలేనంత అవతారాలు ఇతను ఎత్తాడు. ఇన్నిసార్లు పుట్టాడంటే అవతారాలే కదా. మరి ఒక్క మాట నమ్మదగిన మాట చెప్పేది లేదు. నేను సనాతని, నేను సనాతని, నేను సనాతని. ఏం సనాతని? నీ రాజకీయాల్లో నీ సనాతన ధర్మం ఎందుకు తీసుకొస్తున్నావు? అసలు రాజకీయాలలో ఒక క్రిస్టియన్ అయినా సరే, ముస్లిం అయినా సరే, ఒక హైందవుడైనా సరే రాజకీయాలలోకి క్రిస్టియన్ విషయం తీసుకురాకూడదు, క్రైస్తవ విషయం తీసుకురాకూడదు, హైందవ విషయం తీసుకురాకూడదు, ముస్లిం ఇస్లాం విషయం తీసుకురాకూడదు. ఎందుకంటే అది రాజకీయము. రాజకీయం అంటే కుల మతాలకు వ్యతిరేకంగా ఉండాలి. కుల మతాలు వాళ్ళు పర్సనల్గా చూసుకోవాలి.
కుల మతాలు వాళ్ళు వ్యక్తిగతంగా చూసుకోవాలి. రాజకీయంలో ఉన్నప్పుడు, రాజకీయ నాయకుడిగా ఉన్నప్పుడు, పరిపాలన ఉన్నప్పుడు ఈ యొక్క కులాలను మతాలను పక్కన పెట్టాలి. ఏదైనా అతను ఏదైనా పూజలు భోజనాలు చేసుకుంటే అతను వ్యక్తిగతంగా చేసుకోవచ్చు, దీంట్లో తప్పు లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఆ మాటలు మాట్లాడి ఉద్రేకం హైందవ సోదరులలో ఈ యొక్క మాటను మాట్లాడడం వల్ల వారిలలో కూడా కుట్రలు కక్షలు పెరిగాయి. అంతటి డిప్యూటీ సీఎం గారే సనాతన ధర్మం జోలికి వస్తే నేను తాట తీస్తానంటున్నాడే, మరి అతని కింద ఉన్న మనము అతను చేస్తున్నటువంటి పని మనం చేయకపోతే ఎలా? మనం కూడా అతను చేస్తున్నటువంటి మార్గంలో అతను పాటిస్తున్నటువంటి తీరు మనం కూడా పాటించాలి కదని అతని కింద ఉన్నటువంటి అభిమానులు అదే పాటిస్తున్నారు. అతని కింద ఉన్నటువంటి పార్టీ యొక్క శ్రేణులు అదే పాటిస్తున్నారు. అతడు ఆ మాట ఆ రోజు మాట్లాడకపోయి ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ విషయాలు జరిగేవి కాదు. మొన్నటి రోజున ప్రవీణ్ గారి విషయంలో చూసుకున్నాం అన్యాయం ఎలా జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అది జరిగిన తర్వాత నెల్లూరులో చర్చిని కూలగొట్టడమే కాకుండా ఆ పాస్టర్ని, అక్కడ సంఘస్థుల్ని, విశ్వాసుల్ని తుక్కు తుక్కుగా కొట్టారు. అది జరిగిన ఒక వారానికి మరలా నిన్నటి రోజున వైజాగ్లో సువార్థికుని కొట్టడం జరిగింది. ఈ విధంగా ఉద్రేకాలు రేగుతున్నాయి అని అంటే అది కేవలం కేవలం అంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లనే, అతను చేసినటువంటి వ్యాఖ్యల వల్లనే. దీంట్లో చంద్రబాబు గారి హస్తం కూడా ఉంది. ఎందుకంటే రాజకీయాలు కుల మతాల మధ్య ఉన్నటువంటి శాంతి భద్రతలు కాపాడాలి. మరి రాజకీయ నాయకులు కాపాడట్లేదు కదా. కావాడు ఉగ్రదాడులని ఖండిస్తే శాంతి భద్రతలు ఉంటాయి కదా. శాంతి భద్రతలను కాపాడకుండా వారు ఏదో చేసుకుంటున్నారు, ఎక్కడ పాలన చేస్తున్నారు, ఏం పాలన చేస్తున్నారో అర్థం కావట్లేదు. మరి ఈ శాంతి భద్రతలను పక్కన పెట్టేసి మతాల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలు పక్కన పెట్టేసి వారు కొట్టుకొని వస్తున్నా కూడా వాటిని పట్టించుకోకుండా ఉన్నారంటే అంత బాధాకరమైన విషయం చూడండి. అయితే నేను కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను, రాజ్యాంగబద్ధంగా కొన్ని విషయాలు తెలియజేస్తాను చూడండి. నేను స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తాను చూడండి, అవి కూడా చూడండి. మత స్వాతంత్రపు హక్కు 25వ అధికరణం. మత స్వాతంత్రపు హక్కు 25వ అధికరణం. మైక్ చెక్ చేసుకో సార్. చదువు వినిపిస్తాను చూడండి. స్క్రీన్ మీద ప్రజెంట్ చేశాను, చదివి వినిపిస్తాను. నా ఫేస్ కనపడుతుంది కదా మీ అందరికీ కూడా ప్రేక్షకులకి. భారత రాజ్యాంగంలో 25వ అధికరణం నుంచి 28వ అధికరణం వరకు మత స్వాతంత్ర హక్కులను సంబంధించిన వివరణ ఉంది కదా. 25 నుండి 28 వరకు వివరణ, మత స్వాతంత్రపుకు సంబంధించినటువంటి వివరణ ఉంది. 25వ అధికరణం, ప్రజలందరూ తమకు ఇష్టమైన విశ్వాసాలను కలిగి ఉండి తమకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. నచ్చిన మతాన్ని వారు స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. మత మార్పిళ్ళు అని పవన్ కళ్యాణ్ గారు పూర్వంలో ఒక బీచ్ దగ్గరికి వెళ్ళి దాన్ని ఏమంటారు, మత మార్పిలు మారు మనసు ఇచ్చేటువంటి, రక్షణ పొందేటువంటి, బాప్టిజం ఇచ్చేటువంటి ఆ ఘాట్ను సీజ్ చేయాలని, దాన్ని తొలగించాలని కొన్ని సోషల్ మీడియాలో చెలరేగాయి. ఈ విషయంలో మత మార్పిళ్ళు వారి ఇష్టం. మత మార్పిళ్ళు వారిని ఒత్తిడి చేసి బలవంతంగా మత మార్పిళ్ళు చేయకూడదండి. నేనే చెప్తున్నా, బలవంతంగా మత మార్పిడి చేస్తే అది రాజ్యాంగబద్ధమైనది కాదు, అది చట్టబద్ధమైనది కాదు, అది రాజ్యాంగానికి విరుద్ధము. మత మార్పిడి అనేది బలవంతంగా చేయకూడదు. మత మార్పిడి అనేది ఒత్తిడితో చేయకూడదు. వారికి ఇష్టం వచ్చినటువంటి మతాన్ని వారికి స్వీకరించేటువంటి స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చింది. వారికి ఇష్టపూర్వకంగా వెళ్తే వెళ్ళినట్లు, ఇష్టపూర్వకంగా వెళ్ళకపోతే వెళ్ళనట్లుగా ఉండాలి. అదేవిధంగా మత ప్రచారం ఖచ్చితంగా చేసుకోవచ్చు అని రాజ్యాంగం తెలియజేస్తుంది. ఎందుకంటే ఏ మతస్థులైనా, హైందవులైనా, ముస్లిం అయినా, లేదంటే క్రైస్తవులైనా కూడా వారు ఆరాధిస్తున్నటువంటి మతాన్ని, వారు ఆరాధిస్తున్నటువంటి దేవుణ్ణి ఖచ్చితంగా ప్రచారం చేసుకోవచ్చు, దీంట్లో ఎటువంటి అభ్యంతరం లేదు అని రాజ్యాంగం మనకు తెలియజేసింది. అదేవిధంగా కింద ఇచ్చిన క్లాజులలో ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు. మతపరమైన అంశాలలో ముడిపడి ఉన్న ఆర్థిక, రాజకీయ లేదా ప్రజా సంక్షేమ కార్యక్రమాల విషయంలో ప్రభుత్వాలు జోక్యం చేసుకోవచ్చు, ఇది అవసరం లేదు. రెండో పోస్టర్ మీకు స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తాను. రెండోది 25వ అధికరణం నేను చదివాను. 26వ అధికరణం స్క్రీన్ మీద ప్రజెంట్ అవుతుంది, మీరు కూడా చూడండి. నేను సొంతంగా చెప్పినటువంటి మాటలేమీ కాదు కాబట్టి మీరు కూడా దయచేసి గమనించండి. 25వ అధికరణాన్ని ఆచరణీయంగా ముందుకు తీసుకువెళ్ళేదే 26వ అధికరణం. ఈ అధికరణం ప్రతి మతానికి తమ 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 మత సంస్థలను ఏర్పాటు చేసుకొని, అంటే మందిరాలు కానీ, మసీదులు కానీ, గుడులు కానీ ఇవి ఏర్పాటు చేసుకోవచ్చు అని రాజ్యాంగం తెలియజేస్తుంది. ఇది రాజ్యాంగబద్ధమైనదే, ఇది రాజ్యాంగానికి విరుద్ధమైనది కాదు. రాజ్యాంగమే తెలియజేస్తుంది. గుడులు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ కట్టుకోవచ్చు, కానీ రిజిస్ట్రేషన్లో ఉండాలి. ప్రతి దానికి కూడా రిజిస్ట్రేషన్ కంపల్సరీగా ఉండాలి. దీని విషయంలో ఎటువంటి తప్పు పట్టాల్సిన అవసరం లేదు, రిజిస్ట్రేషన్లు ఉండాలి. అయితే తమ తమ మతాల సంస్థలు ఏర్పాటు చేసుకొని నిర్వహించుకునే హక్కు కల్పిస్తుంది. ధర్మదాయ సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు, స్థిర చరాస్తులు సంపాదించి వాటిని నిర్వహించుకోవచ్చు. అయితే ఇదంతా చట్టానికి లోబడి జరగాలి, ఇదంతా కూడా చట్టానికి లోబడి జరగాలి. అంటే చట్టబద్ధంగా మనం నిర్మాణాలు నిర్మించుకోవాలి, దానికి తగిన అగ్రిమెంట్లు ఉండాలి, అన్నీ కూడా సక్రమంగా నోటీసులు దానికి ఉండాలి. అయితే ఇంకొక విషయం, 26వ అధికరణలో ఉన్న హక్కులపై శాంతి భద్రతలు, నైతికత, ప్రజారోగ్యం అనేది పరిమితులు ఉన్నాయి. శాంతి భద్రతలు, నైతికత, ప్రజారోగ్యం అనే పరిమితులు కూడా ఉన్నాయి అని రాజ్యాంగం తెలియజేస్తుంది. శాంతి భద్రత కల్పించాలని తెలియజేస్తుంది. అదేవిధంగా 27వ అధికరణం, 27వ అధికరణం నేను స్క్రీన్ మీద ఇది కూడా ప్రజెంట్ చేస్తాను, చూడండి. మీ అందరికీ ఏవన్నీ కూడా గమనించగలరని మనం చేస్తున్నాను. 27వ అధికరణం ఈ అధికరణం ప్రకారం మత ప్రాతిపదికపై రాజ్యం పన్ను విధించకూడదు. ఏ మతానికి సంబంధించినటువంటి గుడులకైనా, ఏ మతానికి సంబంధించినటువంటి దేవాలయాలకైనా, చర్చిలకైనా ఎటువంటి మత సంబంధమైనటువంటి వాటి మీద పన్నులు విధించకూడదని రాజ్యాంగం తెలియజేస్తుంది. అయితే దేవాలయాల ప్రవేశార్థం, పూజల కోసం, వివిధ రకాల ప్రత్యేక దర్శనాల కోసం ప్రజలు చెల్లించే రుసుములు ఇందులో భాగం కాదు. అంటే ఉదాహరణకు చూసుకుంటే శ్రీశైలం కానీ, లేదంటే తిరుపతి కానీ కొన్ని కొన్ని దేవస్థానాలలో ప్రత్యేకమైనటువంటి దర్శనాలకు అంటే డబ్బులు చెల్లించాలి, అంటే టికెట్లు కొనాలి, ఇటువంటి విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. ఆ స్క్రీన్ తీసేసి ఇటువంటి విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. టికెట్లు చాలా ఖరీదుగా టికెట్లు అది వారి వ్యక్తిగతం పెట్టుకుంటారంటే వాళ్ళ గవర్నమెంట్ రాజ్యాంగం ఇవ్వకపోయినా పెద్దలు ఇచ్చారు కాబట్టి దాంట్లో మనకి ఎటువంటి అభ్యంతరం లేదు, పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మనకి ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే రాజ్యాంగం దీని విషయం ఏం తెలియజేస్తుందంటే ఇది కూడా రాజ్యాంగ సంబంధమైనది కాదు, రాజ్యాంగం యొక్క హస్తం దీని వెనక లేదు అని రాజ్యాంగం తెలియజేస్తుంది. అదేవిధంగా 28వ అధికరణం, 28వ అధికరణంలో మొదటి 28వ ప్రకారం రాజ్యం నిర్వహిస్తున్న విద్యా సంస్థల్లో మత బోధనలు నిషేధించాలి, 10th క్లాసులో రామాయణం ఉంది, ఇంటర్లో రామాయణం ఉంది, తెలుగు సబ్జెక్ట్లో రామాయణము ఇది మతానికి సంబంధించినటువంటి సమాచారం కాబట్టి ఇవి తీసేయాలి. ఇది రాజ్యాంగబద్ధంగా లేదు, రాజ్యాంగానికి విరోధంగా ఉన్నాయి ఈ యొక్క మతపరమైనటువంటి కథలు కానీ ఏవైనా కానీ ఇతిహాసాలు కానీ పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు విద్యా సంస్థల్లో దాన్ని తీసుకురాకూడదు అని అన్నారు. అదేవిధంగా క్రిస్టియానిటీ, ముస్లిం విషయంలో కూడా 6th క్లాస్లో మరి ఏదో సబ్జెక్ట్లో బహుశా గుర్తులేదు, ఏదో సబ్జెక్ట్లో క్రిస్మస్ గురించి, రంజాన్ గురించి మతాలకు సంబంధించినటువంటి కొద్దిగా టాపిక్ ఉంది. మరి రామాయణం అంతా లేకపోయినా వాటిలో కొద్ది టాపిక్ ఉంది, అది కొద్దిగా ఒక లైన్ ఉన్నా తప్పు తప్పే. కాబట్టి క్రిస్టియానిటీలో యేసు గురించి, క్రిస్మస్ గురించి చెప్పడం, రంజాన్ గురించి చెప్పడం అవి కూడా చట్టబద్ధమైనది కాదు, చట్ట విరోధమైనది, రాజ్యాంగబద్ధమైనవి కాదు, రాజ్యాంగానికి విరోధమైనవి, అవి తొలగించాలి. 10th ఇంటర్లో ఉన్నటువంటి రామాయణం అనే మతపరమైనటువంటి సమాచారాన్ని కూడా తొలగించాలి. అదేవిధంగా 28వ రెండవ సెక్షన్ ప్రకారం ప్రభుత్వం నిర్వహిస్తున్న దేవాదాయ ధర్మాదాయ సంస్థలు ప్రత్యేక మత బోధనలు చేసుకోవచ్చు. ఎవరైనా గుడులు కానీ, దేవాలయాలు కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ కట్టించుకున్నప్పుడు అది చట్టబద్ధంగా నిర్వహించుకున్నప్పుడు వాటిల్లో మత బోధనలు చేసుకోవచ్చు అని రాజ్యాంగం తెలియజేస్తుంది. ఎటువంటి అభ్యంతరపరచకూడదు, వారికి ఇష్టం వచ్చినట్లు వారు మత బోధనలు చేసుకోవచ్చు, మత ప్రచారం చేసుకోవచ్చు అని రాజ్యాంగం తెలియజేస్తుంది. 28 3వ సెక్షన్ ప్రకారం ప్రభుత్వం ఆర్థిక సహాయం పొంది విద్యా సంస్థల్లో ప్రార్థనలు, మత బోధనలో పాల్గొమని ఎవరిని ఒత్తిడి చేయకూడదు. మత బోధనలకు, మత ప్రార్థనలకు సంబంధించినటువంటి వాటిలో విద్యార్థులను పాల్గొమని ఎవరు కూడా ఒత్తిడి చేయకూడదు. పూర్వంలో నేను చూశాను, ఎక్కడంటే ఏదో ఒక స్కూల్లో బలవంతంగా బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని అనమడం అనమని చెప్పడం జరిగింది. ఇటువంటి విషయాలు కూడా జరగకూడదు, ఇది రాజ్యాంగబద్ధమైనది కాదు అని రాజ్యాంగం తెలియజేస్తుంది. చివరిగా ఒక పోస్టర్ మీకు తెలియజేస్తాను పవన్ కళ్యాణ్ గారి గురించి, అతనికి సూటిగా తగిలేటువంటి మాట గురించి. చివరి పోస్టరు స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తాను. చివరి పోస్టరు, ఐరోపాలో చీకటి యుగంగా పేరొందిన మధ్యయుగాన్ని ఛేదిస్తూ, ఐరోపాలో చీకటి యుగంగా ఛేదించినటువంటి పేరొందినటువంటి మధ్యయుగాన్ని ఛేదిస్తూ మత సంస్కరణోద్యమం, సాంస్కృతిక పునరుజ్జీవనం వెలుగులోనికి వచ్చాయి. ఇందులో భాగంగానే లౌకిక రాజ్యాలు ఆవిర్భవించాయి. మధ్యయుగ కాలం నాటి మత భావాలు, నైతిక విలువలు, సాంప్రదాయ సిద్ధాంతాలను తిరస్కరిస్తూ మాకియావెల్లి లాంటి వారు రాజకీయాలను మత ప్రభావం నుంచి వేరు చేయాలి. రాజకీయాలను మత ప్రభావం నుండి వేరు చేయాలి. పవన్ కళ్యాణ్ గారు వినండి, రాజకీయాలను మతానికి సంబంధించినటువంటి విషయాలకు వేరు వేరు చేయాలి. మతపరమైనటువంటి విషయాలు నీ పర్సనల్, రాజకీయాలు ఒక వ్యక్తి అయితే మతపరమైనటువంటి విషయాలు ఒక వ్యక్తి. మతాలు రాజకీయాల్లో కలపకూడదు, రాజకీయాలు మతాల్లో కలపకూడదు. రాజకీయంలో ఉన్నప్పుడు రాజకీయంగా ఉండాలి, మతాల్లో ఉన్నప్పుడు మతంలో ఉండాలి. నీ యొక్క నువ్వు ఏదైనా పూజలు ఏదైనా చేసుకుంటే నువ్వు ప్రత్యేకంగా చేసుకో. అదే కానీ మా రాజకీయాలకి దాన్ని అంటగట్టి చేయాల్సిన అవసరం నీకు లేదు. అది రాజ్యాంగబద్ధమైనది కాదు, రాజ్యాంగ విరుద్ధము. మరి ఈ విధంగా రాజ్యాంగ విరుద్ధంగా ఇన్ని చర్యలు జరుగుతుంటే, రాజ్యాంగబద్ధంగా ఇన్ని విషయాలు జరుగుతున్నా కూడా పైన ఉన్నటువంటి హైకమాండ్ దీని గురించి ఎవరు కూడా స్పందించకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా మతాన్ని వ్యక్తిగతమైన విషయంగా పరిగణిస్తున్న రాజ్యాలే ఇందులో భాగంగానే మనం మన రాజ్యాంగంలో కూడా పొందుపరిచి మత స్వాతంత్ర హక్కుల గురించి తెలుసుకుందాం. అంటే దీంట్లో ఏమంటున్నారంటే ఇందులో భాగంగానే మతాన్ని వ్యక్తిగతంగా పరిగణించాలి అనేటువంటి విషయాన్ని రాజ్యాంగం తెలియజేస్తుంది. మతాన్ని వ్యక్తిగతంగా పరిగణించాలి, మతాన్ని రాజకీయాల్లోకి తీసుకురాకూడదు అని రాజ్యాంగం తెలియజేస్తుంది. ప్రియమైన ప్రేక్షకులారా, మీ అందరికీ కూడా నేను తెలియజేశాను. ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరూ కూడా గమనించారు పోస్టర్స్ అన్నీ కూడా. ఈ విషయంలో మీ ముందుకు మాట్లాడడానికి వచ్చాను. ఈ విషయాలు మీకు చాలా చక్కగా చెప్పానని నేను ఆశిస్తున్నాను. అయితే ఇటువంటి ఉద్రేకాలు ఆగాలి, ఇటువంటి ఉన్మాదుల గుండా మనం తప్పించుకోవాలి, రక్షించుకోవాలి అని అంటే ఎదురు తిరిగి మనం దాడి చేయకపోయినా, ఎదురు తిరిగి మనం మాట్లాడకపోయినా యేసుక్రీస్తు వారు మనకు ఎదురు తిరిగి కొట్టమని చెప్పలేదు, తిట్టమని చెప్పలేదు. కాబట్టి అక్కడ మొదటిగా మనం చూసినటువంటి వీడియోలో ఆ సువార్థికుడు అతన్ని కొట్టడం కానీ తిట్టడం కానీ జరగలే, కానీ మాట్లాడడం జరిగింది. ఇది మేము చేసుకోవచ్చని మాట్లాడుతున్నప్పటికీ కూడా అతను ఎదురు తిరిగి కొట్టడము జరిగింది. కాబట్టి త్వరగా త్వరగా ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరి వీడియోని షేర్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి అండి. మీకు మనవి చేస్తున్నా, ఖచ్చితంగా షేర్ చేసి అతన్ని కొట్టినటువంటి తిట్టినటువంటి ఆ ఇద్దరు వ్యక్తుల్ని త్వరగా కస్టడీలోకి తీసుకోవాలని గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవనీయులైనటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్ సునీత గారికి నేను మనవి చేస్తున్నాను. వారిని త్వరగా అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకొని ఒక తగిన చర్యలు వారి మీద తీసుకోండి. తగిన శాస్త్రి వాళ్ళకి జరిగేటట్లు మీరే ముందడుగు వేసి ఇటువంటి మత విద్వేషాలు రేపకుండా రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నా వారి నోరు మూపించాలని చంద్రబాబు నాయుడు గారికి నేను మనవి చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి నోటి నుండి కూడా మతపరమైనటువంటి విషయాలు రాజకీయాల్లోకి తీసుకురామాకని మీ ద్వారా అతనికి తెలియజేయమని నేను తెలియజేస్తున్నాను. ఇటువంటి మత విద్వేషాలు కలగకుండా ఉండాలి అంటే ఈ యొక్క రాష్ట్రంలో శాంతి భద్రతలు అట్లనే శాంతి భద్రతలుగా ఉండాలి అంటే ఈ మతపరమైనటువంటి విద్వేషాలు జరగకుండా ఉండాలి. కాబట్టి ఇందు మూలంగా మీ అందరికీ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నేను మనవి చేస్తూ, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వానికి కూడా అక్కడ కూడా కొన్ని చర్యలు జరుగుతున్నాయి. మొన్నటి రోజున ఈస్టర్ రోజున కరీంనగర్ అహ్మదాబాద్లోనే ఎక్కడో మందిరంలోకి వెళ్ళి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఈస్టర్ ఆరాధనను కూడా భంగం చేసినటువంటి విషయాలు మనం తెలుసుకున్నాం. ఇటువంటి విషయాలు ఆగిపోవాలని ఇందు మూలాన మీ ప్రభుత్వ ఈ రెండు తెలుగు ప్రభుత్వాలకి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా క్రైస్తవులారా అందరూ కూడా ఐక్యం కండి, పోరాడదాం, రాజకీయాల్లోకి మనం వెళ్దాం, రాజకీయ నాయకులుగా వెలుగుదాం, రాజకీయ నాయకుల్లో నైతికత విలువలు మనం కూడా పంచిపెడదాం, రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం ఏదైతే తెలియజేసిందో రాజ్యాంగబద్ధంగా మనం కూడా పరిపాలన చేద్దామని, మనం కూడా రాజకీయాల్లో వెళ్ళాలని, ఈ రాజకీయాలు ఎటువంటి తప్పు చేయకుండా ఉండి బైబిల్ పరంగా మనం బ్రతికితే అది దేశానికి మంచిదైంది, దేవుని విషయంలో మంచిగా ఉంటుంది, మన బతుకులలో మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి క్రైస్తవుడు, ముస్లింలు, హైందవులు కూడా ఇటువంటి విషయాన్ని గమనించి మత ఉద్రేహాలు లేకుండా మీరు కూడా దానికి తగిన సహాయం చేయగలరని క్రైస్తవులందరూ కూడా ఐక్యం అయ్యి ఇటువంటి క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి ఉగ్రదాడులు, విద్వేషాల నుండి, దాడుల నుండి తప్పించుకోవడానికి అందరం ఐక్యత కలిగి పోరాడాలని ఇందు మూలంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. ఇది కూడా నొక్కు వెంటనే.